Painless hematuria అంటే మూత్రంలో రక్తం పడుతుంది, కానీ దాంతోపాటు అసోసియేటెడ్గా ఎటువంటి నొప్పి లేని సందర్భాల్లో ఈ క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఎంత ఉన్నాయి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నేను doctor Deepak Koppaka, senior consultant, medical oncologist, Kaizen Hematology Oncology Network, Care Hospitals, Hyderabad. So painless hematuria అని మనం రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉంటాం అనమాట. అసలు ఏంటి ఈ పెయిన్లెస్ హెమచ్యూరియా అంటే యూరిన్లో బ్లడ్ పడతాం, అది గ్రాస్గా ఉండడం, అంటే మనకి నార్మల్గా యూరిన్ పోతున్నప్పుడు రెడ్గా కనిపిస్తే ఇది పెయిన్లెస్ హెమచ్యూరియా అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఈ రెడ్ యూరిన్తో పాటు ఎటువంటి నొప్పి లేకపోతే దాన్ని మనం పెయిన్లెస్ హెమచ్యూరియా అంటాం. సో ఇది యూజువల్గా 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళలో కనుక ఇలాంటి సిమ్టమ్ వస్తే మాత్రం ఆల్మోస్ట్ ప్రతి నలుగురిలో ఒకరికి ఇది యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకో ప్రత్యేకత ఏంటి అంటే ఈ యూరిన్ వెళ్తున్న ఇనీషియల్ పార్ట్లో, అంటే ఫస్ట్లో యూరిన్ పాస్ చేసిన దాంట్లోనే ఈ హెమచ్యూరియా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే యూరిన్ స్టార్ట్ చేసిన ఫస్ట్ భాగంలోనే మనకి బ్లడ్ యూరిన్లో కనిపించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇదే కాకుండా ఎవరైతే స్మోకింగ్ చేస్తారో, లేదంటే పెయింట్ ఇండస్ట్రీ, యాస్బెస్టాస్ ఇండస్ట్రీ, ఇలాంటి డైస్ క్రియేట్ చేసే ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళలో కనుక ఇలాంటి పెయిన్లెస్ హెమచ్యూరియా వస్తే మీరు దీన్ని అశ్రద్ధ చేయకూడదు. ఖచ్చితంగా వెంటనే వెళ్ళి మీ యూరాలజిస్ట్ని సంప్రదించడం చాలా చాలా అవసరం. ఇదే 60 సంవత్సరాలు కింద వయసులో వాళ్ళలో ఇదే పెయిన్లెస్ హెమచ్యూరియా చూస్తే చాలా వరకు ఇది క్యాన్సర్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటుందన్నమాట. సో వీళ్ళల్లో చాలా కామన్గా ఈ సిమ్టమ్ ఎప్పుడు వస్తుంది అంటే కిడ్నీ స్టోన్స్ అది ఉన్నప్పుడు, పేషెంట్స్కి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, ఫీమేల్స్ ప్రత్యేకంగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రికరెంట్గా వచ్చిన వాళ్ళలో ఇలాంటి పెయిన్లెస్ హెమచ్యూరియా కొన్ని కొన్నిసార్లు రావచ్చు. అంటే వీళ్ళకి రికరెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చి వీళ్ళు ఆల్రెడీ చాలా యాంటీబయాటిక్స్ వాడిన వాళ్ళలో ప్రతిసారి ఫీవర్ రావాల్సిన అవసరం లేదు, ప్రతిసారి పెయిన్ రావాల్సిన అవసరం లేదు. సో 60 సంవత్సరాల కింద వయసు వాళ్ళలో పెయిన్లెస్ హెమచ్యూరియా అన్నది ఖచ్చితంగా ఇవాల్యుయేట్ చేయాల్సిన అవసరం. కానీ వీళ్ళలో క్యాన్సర్ అయ్యే అవకాశాలు రిలేటివ్గా తక్కువ ఉంటుందన్నమాట. సో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే 60 years పైబడిన వాళ్ళకి మాత్రం ఈ పెయిన్లెస్ హెమచ్యూరియా ఉంటే మాత్రం ఇలాంటి హై రిస్క్ ఫీచర్స్ అంటే smoking or dye industry, paint ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు, వీళ్ళల్లో క్యాన్సర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సిమ్టమ్ని అశ్రద్ధ చేయకుండా ఖచ్చితంగా వెళ్ళి యూరాలజిస్ట్ని కలిసి దానికి సంబంధించిన టెస్టులు చేయించుకోవడం చాలా చాలా అవసరం. నమస్కారం.